Power star Pawan Kalyan OG చిత్రం నుంచి రీసెంట్గా విడుదలైన ఫైవ్ స్టోమ్ పాట యూత్ ఆడియన్స్ను ఎంతలా ఉర్రూతలూగిస్తుందో, ఎంతలా దూసుకెళ్ళిపోతుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ పాటకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. యూట్యూబ్లో ఈ యొక్క పాటకు రోజుకు 10 లక్షల వ్యూస్ వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క పాట యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది. రోజుకు లక్షల్లో వ్యూస్ కూడా వస్తున్నాయి. ఇక ఇలాంటి సెన్సేషన్ సృష్టించిన పాటకు సంబంధించి ఇప్పుడు షాకింగ్ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అదేమిటంటే ఈ యొక్క పాట సినిమాలో ఉండదట. అవును, మీరు వింటున్నది నిజమే. పంజాబ్ సినిమా లాగా చేస్తారేమో అని భయం అక్కర్లేదు. అసలు విషయం మీ ముందుకు ఉంచబోతున్నాం. ఈ మధ్య కాలంలో సినిమాల్లో పాటలకు ప్రాధాన్యత తగ్గుతూ ఉంది. ఒకప్పుడు పాటను ఎంజాయ్ చేసే ప్రేక్షకుడు ఇప్పుడు భారంగా చూస్తూ ఉన్నాడు. అందుకు ఈ మధ్య కాలంలో వస్తున్న సినిమాల్లో చాలా పాటలు ఉండడం లేదు. ఇప్పుడు ఫైవ్ స్టోమ్ పాట సినిమాలో కేవలం ఓ థీమ్ మ్యూజిక్గా వాడతారట. అంటే ఎలివేషన్ సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ బీజియంలా ఈ యొక్క పాటకు సంబంధించిన లిరిక్స్ సినిమా మొత్తం వస్తూ ఉంటుందట. ఖచ్చితంగా చూసే ఆడియన్స్కి ఇది అద్భుతమైన థియేటికల్ అనుభూతి అని కూడా చెప్పవచ్చు. కాబట్టి అభిమానులు ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే మూవీ టీమ్ ఫ్యాన్స్లో ఓ చిన్న అసంతృప్తి అయితే ఉంది. ఇంతటి అద్భుతమైన లిరికల్ వీడియో సాంగ్ను ఇప్పుడు వరకు హిందీ మరియు తమిళ వెర్షన్లో విడుదల చేయలేదు. ఇది అభిమానులకు తీవ్రమైన ఆగ్రహం కలిగిస్తూ ఉంది. తెలుగులో విడుదలైన ఫైవ్ స్టోమ్ పాటను హిందీ మరియు తమిళ ఆడియన్స్ చూస్తే మెంటలెక్కిపోతారు. ఇదే క్వాలిటీ బాబోయ్ అంటూ రియాక్షన్ కూడా ఇస్తారేమో. తమ భాషలో ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. కానీ మేకర్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు. ఇక ఈ యొక్క సినిమాకు ఇతర భాషలో హైప్ లేదా క్రేజ్ క్రియేట్ అవ్వాలంటే ఇలాంటి క్వాలిటీ కంటెంట్తోనే క్రియేట్ చేయగలం. అలాంటి క్వాలిటీ తమ వద్ద పెట్టుకొని కూడా సరిగ్గా ప్రమోట్ చేయలేదని ఫ్యాన్స్ మండిపడుతూ ఉన్నారు. అయితే ఈ రెండు వెర్షన్లకు సంబంధించిన వర్క్ ఇంకా పూర్తి కాకపోవడం వల్లే విడుదల చేయలేదట. వారం ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. మరోపక్క సినిమాకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ ప్రమోషనల్ కంటెంట్ను ఆగస్టు 14వ తేదీన విడుదల చేయబోతున్నారట. బహుశా ఇది టీజర్ అయి ఉండొచ్చని కూడా సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఫైవ్ స్టోమ్ సాంగ్కి సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.